హోమ్ లోన్ విషయంలో చాలా తప్పులు చేసి అడ్డంగా మునిగిపోతున్నాం కదండి. తర్వాత బయటికి కూడా రాలేకపోతున్నారు చాలామంది. నేనైతే వచ్చేసాను, ఈ మధ్య మొత్తం క్లియర్ చేసేసానండి. ఎందుకు ఏంటి అనేది డీటెయిల్డ్గా ఇంకొక వీడియో చేస్తాను. ముందు నా తప్పులు, నేను ఏం పొరపాట్లు చేశాను అనే విషయాలు మీకు షేర్ చేస్తే మీకు కూడా ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనండి. ఇందులో మొహమాటం ఏముంది తప్పులు చెప్పుకోవడానికి? చెప్పుకోవాలి కదండి, మనం అన్ని ఫ్యాక్ట్సే మాట్లాడుకుంటాం. హోమ్ లోన్ ఎంత అంటే అంత ఇబ్బంది పెడుతుందండి, మామూలుగా కాదు. ఏంటి జీవితం అంతా దీనికోసమేనా అంటే దానికి ఏదో బానిసలాగా అయిపోయామా అనిపిస్తూ ఉంటుంది, ఏదో కట్టప్పలాగా ఉంది మన పరిస్థితి. సో నేనైతే బయటపడ్డాను, చేసిన తప్పులు కూడా చెప్పేస్తున్నాను. మీరు ఎలా బయటపడాలనేది ఇంకొక వీడియోలో చెప్తాను. ఈ తప్పులు మీరు చేయకండి తీసుకునేటప్పుడు. ఒకవేళ తీసుకోవాలి తప్పదు అనుకుంటే, అంటే వద్దన్నని చెప్పి మానేయరు కదండి. సో నెంబర్ వన్ వచ్చి సిబిల్ స్కోర్ అండి. ఆ రోజుకి నా సిబిల్ స్కోర్ తక్కువే ఉంది, నాకు తెలీదు ఏది ఏడు వందల యాభై పైన సిబిల్ స్కోర్ ఉంటే ఒక అర శాతం అయినా తగ్గుతుంది ఇంట్రెస్ట్ అనే విషయం తెలియక అబ్బాయి ఇచ్చేయండి ఇచ్చేయండి ఒక ఆరాటంలో ఒక మోజులో ఉంటాం కదా, ఇల్లు కొంటున్నాం కొత్త ఇల్లు అనే హడావిడిలో ఉంటాం కదండి. సో ఆ తప్పు చేయొద్దు. అంటే నా ఉద్దేశం ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై ఉన్నప్పుడు కాకుండా ముందు సిబిల్ స్కోర్ పెంచుకొని ఆ తర్వాత లోన్కి వెళ్ళండి. ఖచ్చితంగా మీకు చాలా చాలా బెనిఫిట్ జరుగుతుందండి. నెంబర్ టూ వచ్చి వడ్డీ రేట్ అండి. మనకేదో ఉంటుంది, ఒక పిచ్చి ఉంటుందండి, అంటే ఆ బ్యాంకే కావాలి, అదైతే బాగుంటుంది, అక్కడ నాకు అకౌంట్ ఉంది, ఎవడో చెప్పాడు, ఏవో చాలా ఉంటాయి. సో ఎమోషనల్గా దానికి కనెక్ట్ అయిపోయి ఆడి వడ్డీ రేటే చూసుకుంటాం. కానీ ఒక్క అర శాతం, అర శాతమే ముందే చెప్తున్నాను, అర శాతం మారినా కానీ లాంగ్ టర్మ్లో పది ఇరవై ముప్పై నలభై ఏళ్ళకి తీసుకుంటాం కదండి, లక్షల్లో తేడా వచ్చేస్తుంది ఆ వడ్డీ రేట్ అనేది. సో మరి ఎవడైతే వడ్డీ రేటు తక్కువ ఇస్తున్నాడో ఏమి ఇబ్బంది లేదు, అక్కడ కూడా ఆ బ్యాంకులో కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, ఇక్కడ ఉన్నవి అంతా కూడా ఆ బ్యాంకుకి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో మరి మంచి బ్యాంక్ ఏది ఉంది అనేది చూసుకోండి. ఏవి మంచి బ్యాంకులు ఉన్నాయండి, ఎవరు తక్కువ ఇస్తున్నారు, పర్సనల్ లోన్ దగ్గర నుంచి హోమ్ లోన్ అంటారా, అది ఇంకొక వీడియోలో చేస్తాను మీకు. కొంతమంది ఉంటారు మహానుభావులు అండి, మనకు ముందేమీ చెప్పరు, తర్వాత మొత్తం ఇంకా అయిపోతుంది చివరికి వచ్చేసరికి చెప్తారు ప్రాసెసింగ్ ఫీజు ఒకటి ఉంది, ఇది ఫ్లాట్ అండి అంటారు. ఏంటి ముప్పై లక్షలోడికి అదే అంటారు, రెండు కోట్లోడికి అదే, వన్ పర్సెంట్ అండి. ఆలోచించండి, కోటి రూపాయలకి వన్ పర్సెంట్ అంటే. సో ప్రాసెసింగ్ ఫీజు వేసేస్తున్నారు. ఆ ప్రాసెసింగ్ ఫీజు లేకుండా చూసుకోండి, ముందే మాట్లాడుకోండి. మరి హోమ్ లోన్ తీసుకునే విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకొని హోమ్ లోన్ తీసుకోండి ఒకటి. రెండోది, తీసుకున్న హోమ్ లోన్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా, అంటే నన్ను పెట్టినట్టుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా, నేను బయటపడినట్టుగా మీరు కూడా బయటపడాలి అనుకుంటున్నారా? మీరు డీటెయిల్డ్గా చెప్తే, కామెంట్లో చెప్తే, డీటెయిల్డ్ వీడియో కావాలంటే ఓ పావు గంట అరగంట అన్ని విషయాలు అంటే మీకు అర్థమయ్యేలాగా నా బాధలు, అంటే నేను బయటపడ్డ బాధలు చెప్పుకుంటాను. ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి. Thank you.